నల్గొండ జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి గురువారం నల్గొండ జిల్లాలో ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నల్గొండ జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాస్, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి గురువారం నల్గొండ జిల్లాలో ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ వాహనం ప్రారంభించే ప్రధాన ఉద్దేశం ప్రజలకు ఆహార భద్రత, ఫుడ్ సేఫ్టీపై అవగాహన కల్పించడం, ఆహారంలో కల్తీని గుర్తించే విధానాలను ప్రజలకు అందించడం, అలాగే క్వాలిటీ ఫుడ్ వినియోగంపై ప్రజలను చైతన్యవంతులను చేయడం జరుగుతుందన్నారు. ఆహార నాణ్యత తనిఖీ, రహదారి పక్కన చిన్న ఉన్న చిన్న వ్యాపారస్తులు, హోటళ్లలో అమ్ముతున్న ఆహార నాణ్యతను పరిశీలించడం, కల్తీ ఆహారాన్ని గుర్తించడం, ప్రాథమిక స్థాయిలో ఆహార పదార్థాలలో కల్తీ ఉందో లేదో పరీక్షలు నిర్వహించడం అన్నారు. వినియోగదారులకు ఫుడ్ సేఫ్టీపై అవగాహన కల్పించడం, కల్తీ ఆహారం తీసుకోవడం వల్ల కలిగే అనారోగ్య సమస్యలను వివరించడమని చెప్పారు. నల్గొండ జిల్లా ప్రజలు ఆరోగ్యంగా ఉండటానికి, కల్తీ రహిత ఆహారం అందుబాటులో ఉండేందుకు ఈ వాహనం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ప్రజలందరూ దానిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అలాగే zonal assistant food commissioner వి జ్యోతిర్మయ్ మాట్లాడుతూ, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ తెలంగాణ ఆదేశాల మేరకు ఈ వాహనాన్ని నల్గొండ జిల్లాలో కేటాయించారని, ఈ వాహనం ద్వారా స్థానికంగా తక్షణ పరీక్షలు నిర్వహించి ఆహార నాణ్యతను నిర్ధారించేందుకు ఉపయోగపడుతుందని, సురక్షితమైన ఆహార పదార్థాలను ప్రజలకు అందించడానికి, వారిలో ఆహార కల్తీల పట్ల అవగాహన, చైతన్యం కల్పించడానికి ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ సేఫ్టీ అధికారి పి స్వాతి, ఫుడ్ సేఫ్టీ అధికారి శివశంకర్ రెడ్డి, ఫుడ్ సేఫ్టీ అధికారి ప్రభాకర్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.